హాయ్ అండి, hello, welcome back to our channel Rangula Lokam. ఈరోజు ఈ వీడియోలో నాకు నిన్నైతే ఒక కస్టమర్ అయితే ఒక బ్లౌజ్ తీసుకొని వచ్చారండి. అంటే ఆల్రెడీ స్టిచ్చింగ్ బ్లౌజే, దానికి లేస్ అయితే వేయాలంట. ఇంకా అంతకుముందు వేయించుకోలేదంట. జస్ట్ ఇంకా తను ఆ స్టిచ్చింగ్ బ్లౌజ్ తీసుకొని వచ్చి లేస్ తీసుకొని వచ్చి నాకైతే లేస్ అయితే వేయమన్నారు. ఇంక ఈరోజు అయితే ఈ వీడియోలో లేస్ అయితే వేస్తున్నాను. అలానే ఇంకా లేస్తో పాటు ఇంకా ఫ్రంట్ అయితే ఉక్సులు కూడా అయితే పెట్టమన్నారండి. అవి కూడా అయితే నేనైతే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. వీడియో అయితే కంటిన్యూ అవుతూనే ఉంటుంది, చూస్తూనే ఉండండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే కొంచెం వీడియోని లైక్ చేసి అలానే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో అన్నీ అయితే టైలరింగ్ సంబంధించిన వీడియోస్ అయితే ఉంటాయి. ఇంకా ఫ్రంట్ అయితే ఉక్సులు కూడా పెట్టమని అన్న అయితే అన్నారు. ఇంకా నేనైతే ఇక్కడైతే వర్క్ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా లేసు స్టిచ్ చేసేసాను, చేస్తున్నాను. ఇంకా ఇలాంటి చిన్న చిన్న వర్క్స్ ఇంట్లో ఉండి కూడా మనం చేసుకోవచ్చండి. అంటే మన కుట్టుకు కుట్టుకోవటంతో పాటు ఇంక ఇలానే ఆల్రెడీ హెమ్మింగ్ చేయమని ఇస్తారు కదా, అలానే కాజాలు ఉక్సులు కుట్టమని కూడా ఇస్తారు కదా. అలాంటి చిన్న చిన్న వర్క్స్ అయితే మనం ఇంట్లో ఉండి కూడా చేసుకోవచ్చు. అంటే మనకి మిషన్ కుట్టే వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా నేను హెమ్మింగ్ చేస్తున్నాను చేస్తాను, అలానే బ్లౌజ్కి ఉక్సులు వేస్తాను, కాజాలు కుడతాను అంటే వాళ్ళు బ్లౌజ్కి ఇంతనైతే అమౌంట్ ఇస్తారు. ఇప్పుడైతే వాటికి ఎక్కువ డిమాండ్ అయితే ఉందండి. కొంచెం మీరు ఒకవేళ ఇంట్లో ఉండి ఇంకా చిన్నపిల్లలు ఉండి నేను ఎటు బయటికి వెళ్ళడానికి వీలు లేదు అనుకున్న వాళ్ళు చక్కగా అలా బ్లౌజులు ఒక డైలీ ఒక ఫైవ్ బ్లౌజెస్ అలా చేసుకున్నా చాలండి. ఇక్కడైతే నేనైతే లేస్ అయితే స్టిచ్ చేసేసానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇప్పుడైతే హుక్స్లు అయితే వేసేయాలి వీటికి. ఇక్కడ నేను వచ్చేసి థ్రెడ్ టూ ఫోల్డింగ్స్ అయితే తీసుకుంటున్నాను. అంటే టూ ఫోల్డింగ్ మీద తీసుకుంటే మనం సూదిలోకి గుచ్చేటప్పుడు అవి ఫోర్ అయితే అవుతాయి. అంటే కొంచెం థ్రెడ్ తీసుకునేటప్పుడు కొంచెం మందంగా తీసుకోవాలి, ఎందుకంటే స్టిచ్ అనేది మనకి ఊడిపోకుండా అయితే ఉంటుంది. మనం సింగిల్ పొర మీద తీసుకుంటే ఏమవుతుందంటే దారం అనేది త్వరగా తెగిపోవడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అలా కాకుండా మనం తీసుకునేటప్పుడు రెండు మడతల మీద తీసుకుంటే అవి సూదిలోకి గుచ్చేటప్పుడు అవి నాలుగు మడతలు అవుతాయి కదా. అలా కొంచెం థిక్గా అయితే తీసుకుంటున్నాను నేను. అలా తీసుకుంటేనే మనకి దారం అనేది చాలా గట్టిగా ఉంటుంది. హుక్స్ కూడా అయితే మనం అసలు త్వరగా ఊడిపోదు కూడా. నేనైతే ఇంకా ఒకవేళ మీకు హుక్స్ ఎలా కుట్టాలి ఏంటనేది మీకు క్లియర్గా వీడియో కావాలి అని నాకు కావాలి అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే క్లియర్గా ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. ఇక్కడైతే ఇంక నేను ఆ ఎండ్స్ అయితే ముడి వేసుకుంటున్నాను. కొంతమంది ముడి వేయకుండా కూడా స్టిచ్ చేస్తారు, కాకపోతే నేనైతే ముడి వేసుకుంటున్నాను. అండ్ నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఆల్రెడీ వాళ్ళు ఉక్సెస్ వేరే వాళ్ళ దగ్గర కుట్టించారంట బ్లౌజు, అవి త్వరగా ఊడిపోయినాయి అంట ఉక్సెస్. అయితే ఇంక నా దగ్గరికి అయితే తీసుకొని వచ్చారు. ఇంకా ఆల్రెడీ వేసిన అవి ఉంటాయి కదా స్టిచ్చెస్, అవి నేనైతే తీసేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ మనం వాటి మీదే వేసేస్తే నీట్గా అయితే కనిపించదు. అంటే మనం ఏ వర్క్ చేసినా కానీ చిన్న వర్క్ అయినా పెద్ద వర్క్ అయినా సరే నీట్గా చేస్తే నెక్స్ట్ టైం కూడా మనకి ఇవ్వడానికి అయితే పాసిబుల్ ఉంటుంది. అంటే చూసే వాళ్ళకి కూడా చాలా నీట్గా ఉంటుంది, తిన వర్క్ చాలా నీట్గా చేస్తుంది అన్న ఫీలింగ్ అయితే వాళ్ళకు ఉంటుంది. అలా మనం ఏ వర్క్ చేసినా కొంచెం నీట్గానే చేస్తే వాళ్ళకైతే గుడ్ ఇంప్రెషన్ అనేది వస్తుంది. ఇంక ఇక్కడ నేనైతే మొత్తం అవి కుట్లన్నీ తీసేస్తున్నానండి. అలానే ఇంకా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎటు మేము వెళ్ళట్లేదు ఇంట్లోనే ఉన్న ఉంటున్నాం అనుకున్న వాళ్ళైతే చక్కగా ఎక్కువగా బ్లౌజెస్ కుడతారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను ఇలా హెమ్మింగ్ చేస్తాను, అలానే ఉక్సులు కాజాలు ఇవి కుడతానండి అని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం అడిగితే డైలీ వాళ్ళు ఒక్క కనీసం ఒక ఫైవ్ బ్లౌజెస్ అని ఇస్తారు. ఎందుకంటే వాళ్ళకి బ్లౌజెస్ కుట్టడానికి వాళ్ళకి టైం సరిపోద్ది, మళ్ళీ వాళ్ళు హెమ్మింగ్ చేసుకోవటం ఇదంతా రిస్క్ అని చెప్పేసి ఇలా బయట వాళ్ళకైతే ఇస్తారు. అలా మీరు వెళ్ళి అడిగితే చక్కగా బ్లౌజ్కి ట్వంటీ రూపీస్ ఇచ్చినా చాలండి. డైలీ ఫైవ్ ఫైవ్ బ్లౌజెస్ కుట్టు అదే హెమ్మింగ్ చేసుకుంటే హండ్రెడ్ రూపీస్. ఏదో ఎంతో కొంత అండి, అసలు ఏమీ రాకపోవడం కన్నా ఎంతో కొంత వస్తే మనకి కనీసం ఇంట్లో ఖర్చులకైనా యూస్ అవుతాయి. పర్ డే హండ్రెడ్ రూపీస్ అంటే మామూలు విషయం కాదు ఇంట్లో ఉన్న వాళ్ళకి. అసలు ఖాళీగా ఉంటే అవి కూడా రావు కదా, అందుకని అలా కొంచెం వాళ్ళని పరిచయం చేసుకొని అలా చేసుకోవటం బెస్ట్ అండి ఇంట్లో ఉన్న వాళ్ళు. ఇంకా నేను కూడా ఇంక ఇక్కడ ఏం చేస్తున్నానంటే మొత్తం అవి కుట్లు అయితే విప్పేస్తున్నాను. ఇవి కొంతమంది ఉక్సెస్ వేస్తారు కానీ అవి ఏంటంటే ఊరికనే ఊడిపోతాయి. అంటే మనం కొంచెం టైట్గా ఇట్లా అనగానే ఊరికనే ఊడిపోతాయి. అలా కాకుండా మనం వేసేటప్పుడు కొంచెం స్టిఫ్గా వేసుకోవాలండి. ఆ స్టిఫ్గా వేయటం వల్ల ఏంటంటే చూడడానికి లుక్ బాగుంటుంది, అలానే మనకి ఎక్కువ కాలం యూజ్ చేసినా కానీ మనకి ఇబ్బంది అయితే ఉండదు. అంటే కొన్ బ్లౌజ్ చినిగిపోవటమే కానీ ఉక్సెస్ అయితే మాత్రం ఊడిపోవండి. కొంతమంది అయితే అలా వేయరు, మామూలుగా నార్మల్గా పై పైన అయితే వేస్తారు. అలా కాకోకుండా కొంచెం నీట్గా కొంచెం స్టిఫ్గా ఉండేలాగా అయితే స్టిచ్ చేసుకుంటే బెటరు. అలా ఉంటే ఎక్కువ కాలం లైఫ్ అయితే ఉంటుంది. నేనైతే ఒకవేళ మీకు ఈ వీడియో కావాలి అని అంటే ఉక్సులు కాజాలు ఎలా కుట్టాలి వీడియో కావాలి అని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేనైతే వాటికైతే సపరేట్ అయితే వీడియో అయితే చేసి పెడతానండి క్లియర్గా. అలానే ఇంకేమైనా మీకు కామెంట్స్ ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఫస్ట్ మనకి ఉక్స్ దగ్గర హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్స్లో నుంచి మనం టైట్గా అయితే వేసుకోవాలండి. మనం మామూలుగా అక్కడొక కుట్టు అక్కడొక కుట్టేస్తే ఏమవుతుందంటే అవి ఊరికనే ఊడిపోతాయి. ఇలా నేను వేసినట్లయితే వేసుకు వేస్తే స్టిచ్ అనేది అసలు బ్లౌజ్ చినిగిపోవటమే కానీ ఉక్స్ అయితే అస్సలు ఊడదండి. చాలా అంటే చాలా టైట్గా అయితే ఉంటుంది.
అంతకుముందు ఈ బ్లౌజ్ కుట్టించి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అవుతుందంటండి. కానీ చూడండి త్రీ మంత్స్కే ఉక్సెస్ అన్నీ ఊడిపోయాయంట. ఇంకా అందుకని చెప్పేసి తనైతే నా దగ్గరికి అయితే తీసుకొచ్చేసింది. ఇంకా సరే అని ఇంకా నేను లేస్ వేసేసాను. అలానే ఇంకా అలానే ఫ్రంట్ హుక్స్లు కూడా అయితే పెట్టేసేసానండి మొత్తం. ఇంకా అలానే వేసేసుకున్నాను. చాలా అంటే చాలా టైట్గా అయితే ఉంటుంది. ఇప్పుడైతే హెమ్మింగ్ వర్క్కి అయితే చాలా డిమాండ్ అయితే ఉందండి. అంటే ఇప్పుడు చాలామంది ప్రొఫెషనల్స్ ఏంటంటే బ్లౌజెస్ స్పీడ్ స్పీడ్గా కుడతారు. కాకపోతే ఇంక ఈ హెమ్మింగ్కి ఇంకా టైం వేస్ట్ చేయడం దేనికి అని చెప్పేసి బయట అయితే ఇస్తున్నారు. అంటే ట్వంటీ రూపీస్ అలా కొన్ని కొంతమంది అయితే ఇంకా ఎక్కువ అడుగుతారండి, థర్టీ రూపీస్ అలా ఫార్టీ రూపీస్ కూడా ఇచ్చే వాళ్ళు ఉంటారు. అంటే వాళ్ళకు బ్లౌజెస్ వచ్చే దాన్ని బట్టి అయితే ఇస్తారు. అవి చూసుకొని మీరు కూడా వాళ్ళని అలా ప్రైస్ అయితే అడగండి. కనీసం ట్వంటీ రూపీస్ ఇచ్చినా చాలండి, లేదంటే ట్వంటీ ఫైవ్ ఇచ్చినా చాలు. ఏంటంటే డైలీ ఒక ఫైవ్ బ్లౌజెస్ అయితే స్టిచ్ చేసుకున్నా చాలండి చక్కగా. అలా హెమ్మింగ్ చేసి ఇలానే ఇంకా స్టిచ్చింగ్ వీడియోస్ ఇంకా వస్తూనే ఉంటాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే డౌట్స్ అయితే క్లారిఫై చేస్తాను. ఫైనల్గా అయితే ఇక్కడైతే ఉక్స్ కుట్టడం కూడా అయిపోయినాయండి. ఈజీగా మనకైతే ఎట్లా లేదన్నా ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే ఒక ముప్పావు గంటలో అయితే అయిపోతాయి. పిల్లల్ని పడుకోబెట్టుకొని కూడా మనం చక్కగా అయితే ఈ వర్క్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే like and subscribe. Bye bye. Thank you for watching.